నమస్కారం, SNNEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ నాయుడుపేట పట్టణంలో మినీ మహానాడు కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ మినీ మహానాడుకు ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ విచ్చేయగా ఆయనకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట MLA Nelavala Vijayasri, Gudur MLA Pasam Sunil Kumar, Venkatagiri MLA Kurukondla Ramakrishna, Sullurpeta party incharge Nelavala Subrahmanyam, SCDC chairman Tananki నానాజీలతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఎంతో కృషి చేశారు. మరి రావాల్సిందిగా స్వాగతం ఆహ్వానం పలుకుతున్నాం. స్థానిక నాయకులు నాని సార్, గూడూరు నియోజక నాయకులు పెంచల కోన ఎక్స్
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం ఎన్టీఆర్, తెలుగుదేశం.
వర్ధిల్లాలి. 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 జై జై తెలుగుదేశం.
తమ్ముడు, ఆ కుర్రోడు చేయి దించు. వాడు చెయ్యి లోపల దించేసి.